టాలీవుడ్ నటి sreeleela గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తన టాలెంట్తో చాలా తక్కువ టైంలోనే స్టార్ స్టేటస్ను అందుకుంది. తెలుగులో వరుసగా సినిమాలను చేసి మంచి పాపులారిటీని సంపాదించుకుంది. అయితే ఇప్పుడు బాలీవుడ్లోకి అడుగు పెట్టనుంది. ఈ క్రమంలో sreeleelaకు ఒక షాకింగ్ ఘటన ఎదురైంది. 2019లో కన్నడలో కిస్ అనే సినిమాతో వెండి తెరకు ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమాతో మంచి గుర్తింపును సంపాదించుకుంది. ఆ తర్వాత 2021 పెళ్లి సందడి సినిమాతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమాలో ఆమె డాన్స్ మరియు నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ తర్వాత వెంటనే ఈమెకు వరుస ఆఫర్లు వచ్చాయి. స్కంద, ధమాకా, గుంటూరు కారం వంటి సినిమాలలో నటించింది. కొన్ని సినిమాలు ఆశించిన స్థాయిలో ఆడలేదు. కానీ ఈమె డాన్స్ మరియు నటనతో ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే ఇప్పుడు sreeleela బాలీవుడ్లోకి అడుగు పెట్టనుంది. ప్రముఖ నటుడు కార్తిక్ ఆర్యన్ హీరోగా వస్తున్న ఒక సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది. ఇందులో భాగంగా షూటింగ్ కు వెళ్లి తిరిగి వస్తున్న సమయంలో sreeleelaతో పలువురు అభిమానులు అనుచితంగా వ్యవహరించారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ సినిమా షూటింగ్ కోసం మూవీ యూనిట్ డార్జిలింగ్ కు వెళ్లారు. షూటింగ్ అనంతరం కార్తిక్ ఆర్యన్ తో కలిసి వస్తున్న సమయంలో అభిమానులు గుమికూడారు. కార్తిక్ ఆర్యన్ అభిమానులకు అభివాదం చేస్తూ ముందుకు వెళ్లిపోయాడు. sreeleela నవ్వుతూ అతను వెనకాలే వస్తున్న సమయంలో కొందరు sreeleela చేయి పట్టుకుని లాగారు. దీంతో ఒక్కసారిగా sreeleela షాక్ కి గురైంది. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది sreeleelaను వారి నుంచి కాపాడారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. ఈ వీడియోను చూసిన నెటిజన్లు sreeleelaకు మద్దతుగా నిలుస్తున్నారు. అయితే ఇంతకు ముందు కూడా ఇలా హీరోయిన్లకు పబ్లిక్ లో చేదు అనుభవాలు ఎదురవ్వటం చాలా సంఘటనలే చూసాం. sreeleelaకు హిందీలో ఇది మొదటి సినిమా. మొదటి సినిమా సమయంలోనే ఇలాంటి అనుభవం ఎదురవటంతో sreeleela షాక్ కి గురైనట్టుగా కనిపించింది. అయితే వెంటనే తేరుకుని అభిమానుల్ని నవ్వుతూ పలకరించింది.